నమస్కారం అండి Kethi Reddy గారు. మరి పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చారు. సో మరి ఆయన రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి అసలు ఎలా ఉండబోతుందంటారు ఆయన రాజకీయం అనేది?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒక నూతన రాజకీయ ఒరవడికి రాష్ట్రంలో కారణమవుతాడని చెప్పవచ్చు. ఎందుకంటే కొత్త కొత్త వ్యక్తుల్ని, రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తుల్ని, గతంలో తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడు ఒక నూతన వర్గం అనేది వచ్చింది. కొన్ని సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ వంశపారంపర్య రాజకీయం, ఒక తండ్రి ఉంటే కొడుకు, అలాగలాగల కంటిన్యూషన్గా ఉన్న రాజకీయంలో తెలుగుదేశం పార్టీ అనేది స్థాపించినప్పుడు కొత్త రాజకీయ వ్యవస్థకి కారణమయ్యాడు. కాబట్టి ఈరోజు రాజకీయాల్లో ఒక పెను మార్పుకి సంభవం అని చెప్పవచ్చు. పవన్ కళ్యాణ్ గారు వారు రెండు వేల పద్నాలుగులో కానీ రాజకీయాల్లో కానీ కరెక్ట్గా కానీ వచ్చి ఆయన రాజకీయ పార్టీ ఆ రోజు స్థాపించుంటే ఆయన ఫెయిల్ అయ్యేవాడు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రంలో ఒక పొటెన్షియాలిటీ ఉంది. రాష్ట్రంలో ఏంటంటే తెలుగుదేశం పార్టీ యొక్క వ్యవహారం అయితే ఏమి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ యొక్క ఇదైతే ఏమి, ఏదైతే ఏమి కూడా జనాలు ఎన్ జనాలు డిఫరెంట్ ఓటర్స్ ఉంటారు కాబట్టి ఒక ప్రత్యామ్నాయ శక్తి కావాలా అని అనుకున్నప్పుడు ఏ పార్టీ వైపు అడుగులేస్తారనేది ప్రధానంగా చెప్పవచ్చు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు వారిని మొట్టమొదటి నుంచి చూస్తే మనం వారు ఒక ప్రముఖ నటుడుగా ఒక యువ వర్గం యువత అతని చెంత ఉన్నారని చెప్పవచ్చు. కానీ కొన్ని రాజకీయ పార్టీలు చాలా హేళనగా పవన్ కళ్యాణ్ మాట్లాడడం జరుగుతుంది. అదేంటంటే చిన్నపిల్లలు పదిహేను సంవత్సరాల ఓట్లు లోపల ఉన్న వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి ఓట్లు ఉండవు ఏముండవు అని మాట్లాడడం జరుగుతుంది. కానీ అది కరెక్ట్ కాదు. అదే త ఒక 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 కొడుకు ఒక తండ్రిని నానా నా కోసం పవన్ కళ్యాణ్ ఓటేయంటే వేసే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇదేంటంటే ఈరోజు ఒక సామాజిక వర్గ పార్టీ అని చెప్పేసి ఒక ఏదో పెడుతున్నారు. పెట్టినప్పటికీ కూడా ఆయన ఏ సామాజిక వర్గాన్ని అంత నెత్తినెక్కించుకున్నంత పరిస్థితి అయితే లేదు హండ్రెడ్ పర్సెంట్. ఆయన ఏంటంటే తనకున్న వ్యవస్థ, తన సినిమాల్లో చాలా టాప్ స్టార్గా వెలుగొందుతున్న రోజుల్లో ప్రజలకి ఏదో సేవ చేయాలా, రాష్ట్రంలో ఏదో నూతన నాయకత్వంకి ఒక నాంది పలుకుతామనే ఒక ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాడు. తప్పకుండా పవన్ కళ్యాణ్ ఒక నూతన ఒరవడికి కారణమవుతాడని చెప్పవచ్చు. ఎవరైనా చెప్పినప్పటికీ కూడా, ఏ మాటలు ఏం చెప్పినప్పటికీ కూడా వారికి ఒక శక్తి అనేది ఉంది. ఆ శక్తి ఏంటంటే రేపు ప్రయోగాత్మకమైన ఓటర్ ఇచ్చే తీర్పే ఆ శక్తి అని చెప్పవచ్చు. ఆయన ఫస్ట్ నుంచి ఆయన నడవడిక ఎలాగ ఉందంటే ప్రజల్లో తిరుగుతూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ, అదేవిధంగా యాత్రలు చేస్తూ, ఇవన్నీ కూడా ఊరూరు మీటింగ్లు పెడుతూ, లోకల్గా ఉన్న ఉద్దానం సమస్య అయితేమి, అదేవిధంగా ఏ సమస్య అయితేమి, గిరిజనుల సమస్య అయితేమి, అదేవిధంగా ప్రతి ఒక్కటితో ఒక భాగస్వామ్యమైన రాజకీయానికి నాంది పలికాడని చెప్పవచ్చు. ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు ఎలాగ నూతన రాజకీయానికి కారణమయ్యాడో ఈరోజు ఒక నూతన రాజకీయానికి ఆయన కారణమవుతాడు. ఇంకా సీట్లు వ్యవహారం అంటే ఇంకా ఆ మూడు రాలేదు, ఎలక్షన్ మూడు ఎలక్షన్ మూడు ప్రజలు ఆ మూడులోకి వచ్చినప్పుడు తప్పకుండా ఆ రోజు చెప్పగలుగుతాం. ఇప్పుడు చెప్పడం చాలా కష్టం. ఎందుకు కష్టం అంటే రెండు ఉద్దండులైన పార్టీ మధ్యలో ఒక జనసేన అనే పార్టీ మూడో పార్టీగా కంటెస్ట్ చేస్తుంది కాబట్టి ఎన్ని ఓట్లు ఏ పార్టీలో నుంచి ఎలాగ చీల్చగలుగుతాడు, ఏ రకంగా ఆయన నాయకత్వాన్ని ప్రజలు నమ్ముతారు అనేది రాబోయే రోజుల్లో మనం ఇంకా కొన్ని రోజులు ఉన్నాయి కాబట్టి అప్పుడు చెప్పుకోగలుగుతాం.
అవును
కానీ ఇప్పుడు మాత్రం ఏంటంటే ఆయన నాయకత్వానికి యువత ఇటువంటి వాళ్ళు కోరుకుంటున్నారు. కొత్త వ్యవస్థ, కొత్త ఓటర్ అనేవాడు ఆయన వైపు ఉన్నాడు అని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. పద్దెనిమిది సంవత్సరాలు ఓటు హక్కు నిండిన వాళ్ళు, ఇప్పుడు ఓటు హక్కుకు వచ్చిన వాళ్ళు కుల మతాలకు అతీతంగా పవన్ కళ్యాణ్ నాయకత్వానికి నాయకత్వానికి చేయూతనిస్తున్నారని చెప్పవచ్చు.
అవును. సో మరి Kethi Reddy గారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇటీవల మేనిఫెస్టో ఒకటి రిలీజ్ చేశారు కదా, సో మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
తప్పకుండా అమ్మా, ఆ మేనిఫెస్టోలో ప్రజల బాధ ఉందని చెప్పవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఒక సామాన్యుడి నుంచి ఒక మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన వాళ్ళు పడుతున్న సమస్యలు అయితే ఏమి, ఎవరైతే ఏమి, ఏ ప్రజలైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ ప్రజలకు చేయూతనిచ్చే మేనిఫెస్టో ఆ మేనిఫెస్టో అని చెప్పవచ్చు. భారత రాజకీయాల్లో బెస్ట్ మేనిఫెస్టోస్ ఎప్పుడు కూడా ఎక్కడ ఉంటాయంటే తమిళనాడు రాష్ట్రంలో ఉంటాయి. ఎప్పుడు కూడా అక్కడే ప్రజాకర్షణ పథకాలు, ఒక పార్టీ ఒకటిస్తామంటే ఇంకో పార్టీ ఇంకోటి ఇస్తాము అనేది దేశంలో మొదలైందే. అంతకుముందు గుర్తుల మీద గుర్తుల మీద నడిచేది ఎలక్షను. కానీ ఎప్పుడైతే సంక్షేమ దిశగా, అంటే సంక్షేమం అంటే ప్రజలకి ఇప్పుడు అక్కడ ల్యాప్టాప్లు పిల్లలకి ఇవ్వడము, అదేవిధంగా సైకిళ్ళు ఇవ్వడము, అవన్నీ కూడా కొత్త కొత్త స్కీమ్స్ అన్నీ కూడా తమిళనాడు రాష్ట్రం నాంది. ఎప్పుడు కూడా ఇండస్ట్రియలైజేషన్ కానీ, ఇండస్ట్రియల్ బెనిఫిట్స్ అయితే ఏమి, పారి ఒక పరిశ్రమ ఆ రాష్ట్రంలో పెట్టేవాడికి ప్రోత్సాహకాలు అయితే ఏమి, ఇవన్నీ కూడా ఆ రాష్ట్రం ప్రధానంగా ఈ నాంది అని చెప్పవచ్చు. అలాంటి రాష్ట్రం కూడా ఇలాంటి మేనిఫెస్టో అనేది చూసి ఉండబోదు గతంలో. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మేనిఫెస్టోలో ఒక ఆర్ద్రత ఉంది, ప్రజల యొక్క ఘోష ఉంది, ప్రజల యొక్క సమస్యలు మిళితమైన వ్యక్తి, ప్రజల యొక్క జీవన విధానాన్ని తనలో మలుచుకొని తను తప్పకుండా ఆ దిశగా అడుగులేసి ముందుకు తీసుకెళ్తాను అని చెప్పి ఒక భరోసా ఇస్తుంది ఆ మేనిఫెస్టో అని చెప్పవచ్చు. ఈ మేనిఫెస్టో తర్వాత మిగతా పార్టీల మేనిఫెస్టోలు కూడా చూసిన తర్వాత వారు ఈ రాష్ట్ర బడ్జెట్ ఏంటి అని చెప్పి రేపు ప్రతిపక్షాలు మాట్లాడే మాటలు కూడా మనకు తెలుసు. ఈ రాష్ట్రంలో వచ్చే ఆదాయం ఎంత, నువ్వు చెప్పింది ఎంత అని చెప్పి కూడా అడుగుతారు. పది లక్షల బీమా పథకం అయితేమి, ఇతరత్ర హాస్పిటల్స్ ని ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్ని పెంచే విధానం అయితేమి, అదేవిధంగా ఐదు వేలు పెన్షన్ అయితేమి, రైతులకి రైతు బంధు స్కీమ్ లాగా ఉన్న స్కీమ్స్ అయితేమి, అన్నీ కూడా పవన్ Kalyan డీప్గా డెప్త్గా జన హృదయాల్లోకి చొచ్చుకుపోయేలాగా అది ఉంది. ఆ మేనిఫెస్టో హండ్రెడ్ పర్సెంట్ బాగుందని చెప్పవచ్చు. ఇది తమిళనాడు రాష్ట్రానికి కూడా ఒక ఆదర్శప్రాయంగా ఉంటుంది. ఏ కిలో బియ్యం రెండు రూపాయల పథకం తెచ్చినా ఏమి తెచ్చినా కూడా అన్నీ కూడా తమిళనాడు నుంచి మొదలైనవి. అవి కాపీ అండ్ పేస్ట్ కింద ఈ రాష్ట్రంలో జరిగాయి ఇంతకుముందు. ఈ అప్పుడు రాజశేఖర రెడ్డి గారి పాలనలో ఏం జరిగిందంటే కొన్ని కొత్త స్కీములు తేవడం జరిగింది. Aarogyasri, free fee reimbursement, one nought eight ఇట్లాంటివన్నీ కూడా ఇప్పుడు వేరే రాష్ట్రాలకు ఆదర్శమైంది.
అవును.
అదే ఈత దేశవ్యాప్తంగా ఇండియా వ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఈ వన్ నాట్ ఎయిట్ స్కీమ్ అనేది ఉంది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ బీమా అనేది సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆచరణలో పెట్టుంది. ఇట్లా ఇట్లా ఈ రాష్ట్రం తీసుకుంటే కళ్యాణ లక్ష్మి అనేది చాలా మంచి స్కీము. పెళ్లి చేసుకునే అమ్మాయికి కళ్యాణ లక్ష్మి కింద ఏదో షాదీ ముబారక్ అయితేమి, అదేవిధంగా రైతు బంధు అయితేమి, తెలంగాణలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ మంచి స్కీమ్సే ఉన్నాయి. అదేవిధంగా మన పవన్ Kalyan కూడా ఆ దిశగా ముందుకెళ్ళాడు. తప్పకుండా ఆయన మేనిఫెస్టో జనరంజకంగా ఉంది. ఆయన రేపు రాజకీయాల్లో ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఆయన ఒక ఎన్నో సీట్లు వస్తే ఏదో వస్తుందని చెప్పలేం, కానీ ఆయన వల్ల కొంచెం ఇబ్బంది అయితే ఈ రెండు పార్టీల్లో ఉన్న ఏ పార్టీకి ఇబ్బంది జరుగుతుంది అనేది రాబోయే రోజుల్లో చెప్పగలుగుతాము. ఆయన వల్ల ఇబ్బంది ఉంటుంది, తప్పకుండా ఇబ్బంది ఉంటుంది. ఆయన ఆయన ఆయనతో ఉన్న వాళ్ళకే చాలా విజయం చాలా ఈజీగా ఉంటుందని చెప్పవచ్చు. లేని వాళ్ళకే ఆయన సపరేట్గా నిలబడుతున్నాడు. కాబట్టి గతంలో మనం రాజశేఖర రెడ్డి గారు పరిపాలించినప్పుడు కూడా ప్రజారాజ్యం పార్టీ ఫెయిల్ అయ్యేదానికి కారణం ఏంటంటే రాజశేఖర రెడ్డి గారి పాలన బాగుంది కాబట్టి ఆ రోజు. ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం పాలసీల మీద వాటి మీద వీటి మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఓటింగ్ అనేది అప్పుడే కౌంట్ అవుతుంది. కాబట్టి ప్రజలు ఎంతవరకు నిరాసక్తగా ఉన్నారు, ఈ ఉన్న ప్రభుత్వం మీద ప్రజలకు ప్రేమ ఎంతవరకు ఉంది, ఇవన్నీ కూడా బేరీజ్ వేయాల్సినంత అవసరం ఉంది. At the same time Janasena అనేది ఒక ప్రభంజనం సృష్టిస్తుందని చెప్పవచ్చు.
Kethi Reddy గారు, వేరే పార్టీ వాళ్ళందరూ కూడా పవన్ Kalyan గారి మీద విమర్శలు కురిపిస్తున్నారు. అంటే పెళ్లిళ్ళు ఎక్కువగా చేసుకుంటున్నావు కదా, నీకే నువ్వేంటి చెప్పేది అన్నట్లు. సో మరి దాని మీద మీ స్పందన ఏంటి?
పెళ్ళిళ్ళ గురించి మనం మాట్లాడకూడదమ్మా. ప్రజాసేవ ఎంతవరకు చేస్తారు అనేది మెయిన్ క్రైటీరియా రాజకీయాల్లో. ఎప్పుడు కూడా ఏంటంటే పెళ్ళిళ్ళ గురించి పెళ్ళాల గురించి మాట్లాడే పని అయితే తమిళనాడులో కరుణానిధికి ముగ్గురు భార్యలు ఉన్నారు. ప్రతి రాజకీయ నాయకుడికి ఇద్దరిద్దరు పెళ్ళాలు ఉన్నారు అక్కడ. ఇవన్నీ చూస్తే వాళ్ళ ఇంటర్నల్ జీవితం ప్రజలకి, ఓటర్లకు అవసరం లేదు. ఆయన జీవితము, ఆయన సినిమాల్లో ఏం చేశాడు, ఇప్పుడు పూనం కౌర్ అని ఆమె ఆయన ప్రేమించినట్టు రిలీజ్ చేసే వీడియోలు అవి ఇవి ఇవన్నీ ఎవరికి అవసరం లేదు. ఓటర్ ఆల్రెడీ డిసైడ్ అయి ఉంటాడు. మనసులో ఒక నిర్ణయంగా ఉన్నప్పుడు ఈ పెళ్ళిళ్ళ వ్యవహారం కానీ ఇతర కానీ పర్సనల్ జీవితాల్లోకి వెళ్ళడం చాలా తప్పు. ఆయన సినిమా రంగంలో ఉన్నాడు, అదొక గ్లామర్ రంగము. ఆ గ్లామర్ రంగంలో ఇట్లాంటి గాసిప్స్ అనేవి ఉంటాయని చెప్పవచ్చు. పెళ్ళిళ్ళు అంటారా, అది ఇష్టం లేకపోతే వాళ్ళు విడాకులే తీసుకున్నారు కదా, అఫీషియల్గా గవర్నమెంట్ ప్రభుత్వ పరంగా విడాకులు తీసుకొని చేసుకున్నాడు. కానీ ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ ఏం పెట్టుకొని పది మందిని ఏం మెయింటైన్ చేయటం లేదు కదా. చట్టపరంగా అది తప్పు కాదు. దాన్ని ఊరికినే హైలైట్ చేసి ఏదో పవన్ కళ్యాణ్ డిగ్రేడ్ చేద్దామని చెప్పేసి అదొక అంశం తప్పితే ఇంకా వేరే అంశాలు ఏం లేవు కదా. ఆయన ఏమన్నా రాజకీయ పైరువీలు చేయలేదు. చంద్రబాబుతో ఆయనకు సత్సంబంధాలు ఉన్నప్పటికీ కించిత్ పని కూడా అతని దగ్గర తీసుకోలేదు. ఇలాంటి తీసుకొని పలానా స్కామ్లో ఉన్నాడు, ఆటల్లో ఉన్నాడు, ఈటిలో ఉన్నాడు, అవినీతిలో భాగస్వామి ఉన్నాడు, టికెట్లు అమ్ముకుంటున్నాడు, అయ్యి అమ్ముకుంటున్నాడు, ఇవి అమ్ముకుంటున్నాడు అని అంటే అలాంటి ఏమన్నా మీకు తెలిస్తే అలాంటివి చెప్పడంలో తప్పు లేదు. కానీ పెళ్ళిళ్ళ వ్యవహారం అంటే దేశ రాజకీయాల్లో ఉండే ప్రతి ఒక్క నాయకుడికి ఇద్దరు భార్యలు ఉంటారు, ముగ్గురు భార్యలు ఉంటారు. మన ఆంధ్ర రాష్ట్రంలో తీసుకుంటేనే ఇప్పుడు ఉదాహరణకి లగడపాటి రాజగోపాల్కి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఇలాగ చాలామంది ఇద్దరిద్దరు భార్యలు ఉన్నారు. ఒక భార్య ఒప్పుకున్నప్పుడు రెండో భార్యని పెళ్లి చేసుకోవడంలో తప్పులేదు. కానీ ఈయన లీగల్గానే వాళ్ళకి విడాకులు ఇచ్చి రెండో భార్యని చేసుకున్న సందర్భం ఉంది కాబట్టి అది తప్పుడు మాట అని చెప్పవచ్చు. రాజకీయానికి, పెళ్ళిళ్ళకి, వ్యక్తిగత జీవితానికి సంబంధం లేదు. నాయకుడికి ఉండవలసిన కనీస లక్షణాలు వారికి ఉండాయా లేవా అనేదే మనం చూడాలి. కానీ ఏ ఓటరైనా వీరు మనకు ప్రజాసేవ చేయగలుగుతారా, మనల్ని ఫుల్ ప్లెడ్జ్డ్గా అట్రాక్ట్ చేయగలుగుతాడా లేదా అనే ఒక నిర్ణయాత్మకంగా ఓటేస్తాడు తప్పితే ఈయన మూడు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఈయన ఆమె ఆమెతో తిరిగాడు, ఈమెతో తిరిగాడు, ఇవన్నీ ఎవరికి అవసరం లేని సబ్జెక్టులు. మహిళలు తప్పకుండా పవన్ కళ్యాణ్కి ఆదరిస్తారని చెప్పి నాకు తెలుసు.
ఏపీలో చాలా మంది ఏంటంటే అంటే కొంతమంది అయినా సరే కొత్తదనాన్ని కోరుకుంటున్నారు. సో మరి ఈ మేనిఫెస్టో ఎంతమందికి నచ్చిందనేది ఫ్యూచర్ డిసైడ్ చేస్తుందండి. సో చూద్దాం, ప్రజలే డిసైడ్ చేస్తారో అసలు ఎంతవరకు ఎవరు నచ్చారు అనేది. Thank you, ధన్యవాదాలు.